నా పేరు మహేందర్ రెడ్డి. నేను ఎక్స్ జిల్లా ప్లేయర్ని, క్రికెట్ ప్లేయర్ని. అండ్ నేను స్టేట్కి రిప్రజెంట్ చేసినాను హైదరాబాద్ నుంచి. అండ్ హైదరాబాద్ నుంచి మొయినుద్దౌలా గోల్డ్ కప్ అండ్ రంజీ ట్రోఫీ ప్రాబ్లమ్స్లో కూడా ఉండి మొయినుద్దౌలాకి నేను యాజ్ కెప్టెన్గా ఉండి. అది ఒక 5 సంవత్సరాల నుంచి నేను కూడా క్రికెట్కి కొంచెం దూరం ఉండి సర్వీస్ చేద్దాము, యంగ్స్టర్స్కి తీసుకొద్దామని చెప్పేసి ప్రయత్నంలో ఉండే. బట్ ఇక్కడ నాకు అర్థమైంది ఏంటి అంటే, గత 40 సంవత్సరాల నుంచి ఏదైతే జిల్లా కార్యదర్శి రాజేందర్ రెడ్డి అదే సీట్లో అంగం వేసుకొని ఉన్నాడో, మిగతా మెంబర్స్ కూడా అలానే శ్రీనాథ్ రెడ్డి కానీ కోచ్గా, రాజేందర్ రెడ్డి సెక్రటరీగా, మధుసూదన్ రెడ్డి వైస్ ప్రెసిడెంట్గా, కలీముద్దీన్ అసిస్టెంట్ కోచ్గా, చంద్రమౌళి జూనియర్ అసిస్టెంట్ కోచ్గా, వీళ్ళందరూ గత 30 సంవత్సరాల నుంచి, 40 సంవత్సరాల నుంచి ఈ జిల్లాకి ఏదో మేము మంచి చేస్తున్నామని ఊహించుకొని అదే పోస్ట్లో వాళ్ళు ఉంటున్నారు. వీళ్ళకి ఎటువంటి ఎలక్షన్స్ జరగలేవు. ఆ ఎలక్షన్స్ జరపనీకే మాలాంటి సీనియర్ క్రికెటర్స్కి ఎట్లాంటి ఓటు హక్కు కూడా ఇవ్వలేదు. ఓటు హక్కు ఇవ్వకుండా వాళ్ళంతలో వాళ్ళే 10 మంది కూర్చొని ఈ మెంబర్షిప్స్ పంచుకొని, ఈ పొజిషన్స్ పంచుకొని నడిపిస్తూ ఉన్నారు. సో ఈ జిల్లాకి ఫండ్స్ అసోసియేషన్ ఎక్కడి నుంచి, హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ నుంచి ఇస్తారో సంవత్సరానికి 20 లక్షలు, వీళ్ళు దాన్ని ఒక 10 మ్యాచ్లు కండక్ట్ చేసి మాది అయిపోయింది, ఇంకా ఈ 10 లక్షలు 20 లక్షలు ఏవైతే ఇచ్చారో మా దగ్గర అయిపోయినాయి అమౌంట్ అని చెప్పేసి దానికి ఎటువంటి బిల్స్ ప్రూఫ్స్ పెట్టకుండా 20 లక్షలు ప్రతి సంవత్సరం వీళ్ళకి వచ్చే ఫండ్ వీళ్ళు దాన్ని వాళ్ళ పాకెట్లకి యూజ్ చేసుకోవడం, వాళ్ళ వ్యక్తిగతంగా యూజ్ చేసుకోవడం జరుగుతుంది. ఇదే విధంగా చాలామంది క్రికెటర్స్, చాలా జనరేషన్స్, నా సీనియర్స్ కానీ నా సూపర్ సీనియర్స్ కానీ చాలామంది నష్టపోయినారు. ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న మన జూనియర్స్ కూడా, ఇప్పుడు ప్రజెంట్గా వచ్చిన జిల్లా క్రికెటర్స్ కూడా నష్టపోతున్నారు. దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో మనం అందరం కలిసి, క్రికెటర్స్ అందరం కలిసి ఆపాలి. ఆపి దీన్ని ఒక సిస్టమేటిక్గా, ఒక సెలక్షన్గా, ఒక ప్రాపర్ ఎలక్షన్గా నడపాలి. సీనియర్ క్రికెటర్స్ అందరు ముందుకొచ్చి దీన్ని ఒక సిస్టమేటిక్గా చేయాలని నా ఆలోచన. తెలంగాణ క్రికెటర్స్ తరఫు నుంచి మేము ఇక్కడ ఎస్పీ ఐపీఎస్ గారు సార్కి అండ్ కలెక్టర్ మేడంకి and youth and sports admin వారికి, డిస్టిక్ అడ్మిన్ వారికి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మీరందరూ రిసీవ్ చేసుకున్నారు, మాకు మంచిగా ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చినారు. మీరు రిసీవ్ చేసుకుందే కాకుండా ఇటువంటి కంప్లైంట్స్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు దీని మీద విచారణ జరిపి ఇట్లాంటి జిల్లాలో ఉన్న ఇట్లాంటి రాజేందర్ రెడ్డి వారిని తీసేయాలని చెప్పేసి ఇమీడియట్గా మేము కోరుతున్నాం.